పిల్లలకు కూడా తీయకు.
మీరు గడబడ గడబడ చేయకండి.
ఇది కొడదామా? సెంటు చాలా, సెంటు సెంటు చాలా. కొట్టేసే మొత్తం కొట్టేసే.
పిల్లలకు కూడా తీ. పైన పైన ఉంటుంది.
చాలా.
చాలు ఇక మూసేసి పడి సైడ్ పడేసి.
ఇది లేని చేతినా?
అమ్మా జర ఒక నిమిషం పెట్ట, జర మీరు జర జర ప్రేయర్ నడిపించండి కనుక మీరు జర ఒక నిమిషం ఉండండి. మీ కాలు మొక్క జర ఉండే జర ఉండి మీరు చేయి తీయండి బేట. మీరు చేయి తీయండి బేట.
అన్నా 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 అన్నా, ఈ బట్ట తీసుకో.
సరిపోయిందమ్మా, కనబడుతుంది కదా, అమ్మ కనబడుతుంది మంచిగా.
జరాగు జరాగు జరాగు. పాస్టర్ సేవకులు మనం ఉన్నారా అన్న ఇక్కడనే అందరు వచ్చేస్తారు.
జర జర- జరుగు బాబు, జర మీరు ఎంటర్ జరుగు, ఏమనుకోకు మీరు ఎంటర్ జరగండి మీరు ప్లీజ్ ఏమనుకోకండి. అంతే ఉండాలి. ఆ, అది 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 వేసేవాళ్ళు ఉంటే ఇక్కడ ఇయ్యండి.
అమ్మ ప్రేయర్ చేసుకుందాం, కళ్ళు మూసుకోండి. అమ్మ ప్రార్థించుకుందాం, ప్రార్థించుకుందాం అమ్మ ప్రార్థన. కృపగల తండ్రి నాము తండ్రి.
శ్రేష్ఠ దేశం నిజము ఉండేదం ప్రభుతోనే నిత్యము పవిత్ర నగరమదే పదకి స్థానమదే పరమ స్వభావముతో నిర్మింపబడినదే పవిత్ర నగరమదే నీతికి స్థానమదే పరమ స్వభావముతో నిర్మింపబడిన నిత్యముండు వరచట ఏర్పరచబడినవారే ఏర్పరచబడినవారే వెళ్ళేదం ప్రదేశాన్ని ప్రభుతోనే నిత్యము వెళ్ళేదం కృష్ణ దేశం నిజము ఉండేదం ప్రభుతోనే నిత్యము.
భద్రపరుస్తాడు, ఉన్నతమైన భవిష్యత్తు ఇస్తాడు. ప్రభు పిల్లారా, ఆ కుటుంబానికి తీరని లోటు అయినప్పటికీ దావీదు అంటున్నాడు, నేను యెహోవా అని పిలిచినప్పుడు ఎవరైనా వెళ్ళాల్సిందే. మనం చాలాసార్లు అనుకుంటాం, అయ్యే ఇంత చిన్న వయసులో చనిపోయి ఉండాల్సింది కాదు, ఇంకా బిడ్డలు చిన్నగా ఉన్నారు, వారికి భవిష్యత్తు లేదు ఉన్నది ఇంకా చాలా, అంత చిన్న వయసులో తల్లి చనిపోవడం చాలా ఇదేంది అని చాలా మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ప్రియులారా, ఒక మాట నేను తెలియజేస్తున్నాను, దేవుడు పుట్టించాడు. వంద కీర్తన చూస్తాము కదా, ఆయనే మనల్ని పుట్టి కొద్దిగా ఆగండి, బాక్స్ ఎత్తుకున్న వాళ్ళు కొద్దిగా ఆగండి బ్రదర్స్.
లోకమంతా నాదని ఎంచి బంధుమిత్రులు ప్రియులనుకుంటిని, లోకమంతా నాదని ఎంచి బంధుమిత్రులు ప్రియులనుకుంటిని, అంతయు మోసమేగా, అంతయు మోసమేగా, వేదము సర్వమును ఇలలో సర్వము వాసిని జగమున ప్రభువ, పరవాసిని జగమున ప్రభువ, నడచుచున్నాను నా దారి. దహించిపోవు ఈ లోకములో ధన సంపదలు గౌరవములు, దహించిపోవు ఈ లోకములో, పాపము నిండె జగములో, పాపము నిండె జగములో, శాపము చేకూర్చుకొని లోకము శాపము చేకూర్చుకొని, పరవాసిని జగమున ప్రభు, పరవాసిని. పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఈ విధంగా సెలవిస్తా ఉన్నది, ఏలయనగా పాపం వలన వచ్చు జీతము మరణము, పాపం వలన వచ్చు జీతం మరణము. అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసు క్రీస్తునందు నిత్య జీవము అని. అందుకనే మానవులు పాపాన్ని బట్టి మరణిస్తూ ఉన్నారు. మరణం ఏం తెలియజేస్తుందంటే పాపికి రావాల్సిన ఫలితము మరణము అని. అయ్యలారు, అందుకనే ఈ లోకంలో ప్రతి మనుషుడు ఆదామునందు అందరూ పాపులైనారు. బైబిల్ అందుకనే రాయబడింది, ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును.
మనలను రక్షించగోరి ఆ నిత్య నరకము నుంచి, పాపము నుంచి మనల్ని విడిపించాలని, రక్షించాలని ఆయన తన కుమారుని పంపాడు. ఆయనకు యేసు అని పేరు పెట్టబడింది. యేసు అంటే తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనయే రక్షించును గనక ఆయనకు యేసు అని పేరు పెట్టబడింది. ప్రియులారా, యేసుక్రీస్తు మనందరినీ రక్షించడానికి, మన పాపం నుంచి విడిపించడానికి పాప రహితుడిగా ఈ లోకంలో జన్మించినాడు. విధియు లేదు. ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత మరణిస్తే మానవునికి తీర్పు ఉంది, మానవునికి శిక్ష ఉంది, మానవుడు నిత్యమైన నరకాగ్నికి వెళ్ళిపోతాడు. బైబిల్ సెలవిస్తా ఉంది, మనుషుడు ఒక్కసారే మృతి పొందవలెను, అటు తరువాత తీర్పు జరుగును. తెలుసా, నువ్వు మరణించిన తర్వాత దేవుని యొక్క న్యాయ సింహాసనం ఎదుట నిలువబడాలి. నీ అబద్ధాన్ని గూర్చి, చెడ్డ మాటలను గూర్చి, చెడు ప్రవర్తన గూర్చి, చెడు కార్యాలను గూర్చి, చెడు ఆలోచనలను గూర్చి దేవుడికి ఒక దినమున లెక్క చెప్పాలి. అందుకనే ప్రియులారా, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితే ఆయన ముందుగానే నీ శిక్షను సులువుగా పొందుతున్నావు కనుక.
సూర్య చంద్రులు లేరు, అని చీకటి కనపడదు. దైవ కుమారుడు తేజోమయుడు నిత్యము వెలుగుచును, పగలెప్పుడు ప్రకాశమై ఆశ్చర్య దేశము ప్రియ దేశము నా ప్రియ దేశము, ప్రియ దేశము నా ప్రియ దేశము, ప్రకాశమైన ఆశ్చర్య దేశం ప్రియ దేశము నా ప్రియ దేశము. పలువిధ భేదలుండు నుండ గుంపులు పేరుండదు, పలువిధ భేదలుండు నుండ గుంపుల పేరుండదు. ఏక కుటుంబము ఒక నాయకుడే, ప్రేమమయ దేశం ప్రియులు ప్రకాశమై ఆశ్చర్య దేశం ప్రియ దేశము నా ప్రియ దేశము, ప్రియ దేశము నా ప్రియ దేశము. ప్రశ్నలేవి ఉండవు, ఎట్టి కలవరమే ఉండవు. ప్రశ్నలేవి ఉండవు, ఎట్టి
వాక్యమే కుటుంబాన్ని, బిడ్డల్ని ఆదరించాలని మనం కోరుకుందాం.
మీకు అమ్మ మీద నిలబడితే గమనుకోండి.
యోబు పుస్తకములో యోబు గారు తన కుటుంబంలో తన కుమారులను, కుమార్తెలను పోగొట్టుకున్నప్పుడు, చిన్న వయసులో ఉన్న బిడ్డలను పోగొట్టుకున్నప్పుడు ఆ తండ్రి ఒక మాట పలుకుతారు, మనందరికీ తెలుసు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. ఈరోజు మధులత విషయం.
అనుభేదము లేదు, అందరూ సమం ప్రకాశమైన దేశము నా ప్రియ దేశము, ప్రియ దేశము నా ప్రియ దేశము.
అరే రేఖ పోనీ, అదేం చేస్తున్నారు?
చింటూ, నువ్వు అక్కడ జరుగు.
పోనీ పోనీ అమ్మా,
దయచేసి ఎక్కడో అక్కడ కాసేపు కూర్చోండి.
పోనీ రే.
దేవుని వాక్యం చెబుతారు. ప్రార్థించి సహోదరి యొక్క పార్థివ దేహాన్ని సమాధిలో ఉంచి ప్రార్థిస్తారు.
అరే వదిలేసే బిడ్డ, అరే మనది కాదు.
ఇదంతా కూడా కొద్ది కొద్ది నిమిషాల్లో అయిపోతుంది. మీరందరూ కూడా సహకరించాలని మనవి చేస్తూ ఉన్నాం. లేకనే ఇంకా లేకనే.
వదిలేసేయండి అద్దమ్మ.
అరే నాని గారే,
చింటూ.
కవర్లన్నీ జర పక్కకి వేయండి అమ్మా.